Hi, welcome to Telugu Used Cars. ఈరోజు మీకోసం తీసుకొచ్చాం ఆంధ్రప్రదేశ్లోని సూపర్ కండిషన్ ఈ వెహికల్ అన్ని Direct Owner Vehicles, క్లియర్ డాక్యుమెంట్స్తో చూడగానే కొనాలనిపించే కార్లు. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం ఈరోజు స్పెషల్ కార్ షో. చాలామంది మెంబర్షిప్ తీసుకోకుండా ఫోన్ చేస్తున్నారు. దయచేసి మెంబర్షిప్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మెంబర్షిప్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. సో మెంబర్షిప్ కోసం అయితే కాల్ చేయండి. మెంబర్షిప్ కోసం కాకుండా వెహికల్ గురించి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. దయచేసి మెంబర్షిప్ లేకుండా నేను ఎవరికి రెస్పాన్స్ అవ్వను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఫేక్ కాల్స్ వస్తున్నాయి. ఎవరైతే జెన్యున్గా మన దగ్గర వెహికల్ తీసుకోవాలి అనుకుంటారో వాళ్ళు మాత్రమే మెంబర్షిప్ తీసుకుంటారు. సో మెంబర్షిప్ అయితే చాలా తక్కువ ప్రైజు. మీరు ఒకసారి మెంబర్షిప్ కోసం అయితే నా నెంబర్ డిస్ప్లేలో ఉంది, కాల్ చేసి అడగండి. ఫస్ట్ మెంబర్షిప్ తీసుకోండి, ఆ తర్వాత ఏదైనా కానీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే Toyota Etios G D B S four. ఈ వెహికల్ మనకు రెండు వేల పదహైదు మోడల్, తెలుగు వాళ్లకు పర్ఫెక్ట్ వెహికల్, టొయోటా డీజిల్. అలాగే ఈ వెహికల్ మనకు సెకండ్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ రీడింగ్ అయితే జెన్యున్ రీడింగ్. ఓనర్ గారు అయితే మనకు లక్ష అరవై రెండు వేల కిలోమీటర్ అయితే రీడింగ్ తిరిగింది. ఏపీ వెహికల్, ఫిట్నెస్ అలాగే ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. ఈ వెహికల్ మనకు white dashboard look, dual air bags, music system available, front and back tyres eighty శాతం అయితే ఉన్నాయి. స్టెఫ్ని కూడా అవైలబుల్లో ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ మనకు మదనపల్లి దగ్గర నుండి ఒక ముప్పై కిలోమీటర్ దగ్గరలో అయితే వెహికల్ అవైలబుల్లో ఉంటుంది. అన్నమయ్య డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. టొయోటా అంటే నమ్మకం, ఎటియోస్ మైలేజ్ అలాగే కంఫర్ట్. నాలుగు ఎనభై చెప్పడం జరిగింది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. Next vehicle Toyota Fortuner four into four three point zero D four D engine, రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే రెండు వేల పదమూడు రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ చాలా అంటే చాలా luxury vehicle, first owner vehicle. Reading అయితే జెన్యున్ రీడింగ్. ఓనర్ గారు అయితే మనకు రీడింగ్ రెండు లక్షల ఇరవై ఏడు వేల కిలోమీటర్ అయితే తిరిగింది. కానీ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఒక్కసారి ఇంజన్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే four into four power dual air bags, power steering, అలాగే పవర్ విండోస్, ఏసీ చిల్. టైర్లు చూసుకుంటే ఎయిటీ శాతం అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయి. టూ కీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఫిట్నెస్ అలాగే ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్. ఇంజన్ సౌండ్ అంటే జస్ట్ రోర్ ఆఫ్ పవర్.
ఈ vehicle location Tirupati, Andhra Pradesh. Vehicle price అయితే పన్నెండు లక్షల యాభై వేలు మాత్రమే చెప్పడం జరిగింది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇప్పటికీ లైక్ చేయకుంటే ఒక్క లైక్ చేయండి, మాకు కొద్దిగా బూస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెహికల్ మనకు Maruti Alto K ten V X I plus. ఈ వెహికల్ మనకు K ten Alto K ten V X I plus అంటే ఆల్మోస్ట్ టాప్ ఎండ్ వెహికల్. రెండు వేల ఇరవై మూడు మోడల్, కొత్త లుక్లో cute monster, first owner vehicle, petrol engine, యాభై తొమ్మిది వేల కిలోమీటర్ మాత్రమే రన్ అయింది. Power steering, power windows, music system available, showroom maintenance, అలాగే షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ మనకు కేవలం యాభై తొమ్మిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టైర్లు చూసుకుంటే ఆల్మోస్ట్ ఎయిటీ టు నైంటీ శాతం అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయి. వెహికల్ లొకేషన్ మదనపల్లి నుండి ముప్పై కిలోమీటర్ దగ్గరలో అయితే ఈ వెహికల్ అవైలబుల్ ఉంటుంది. మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్. ఫ్యామిలీ యూజ్కి పర్ఫెక్ట్, అలాగే చిన్నది కానీ మైండీగా ఉంటుంది. ఆల్టో కే టెన్ చాలా గుడ్ కండిషన్. ఒకసారి ఫోటోలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగానే మీకు లైవ్లో కూడా ఉంటుంది. ఈ వెహికల్ ప్రైస్ కావాలంటే పర్సనల్గా చెప్తాను, మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? అలాగే Mahindra T U V three hundred T four plus B S four. ఈ వెహికల్ మనకు రెండు వేల పదిహేడు మోడల్. మహేంద్ర అంటేనే రఫ్ అండ్ టఫ్గా వాడే వెహికల్. టీయూవీ అంటే musical look. Second owner, diesel engine, లక్ష పన్నెండు వేల కిలోమీటర్ అయితే రన్ అయింది. టైర్లు చూసుకుంటే ఎయిటీ శాతం అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయి. ఏసీ అయితే చిల్లు ఉంది. పవర్ స్టీరింగ్ అలాగే పవర్ విండోస్, స్టెఫ్నీ కూడా అవైలబుల్. ఫిట్నెస్ లైవ్, ఇంజన్ అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. ఒకే లాంగ్ డ్రైవ్కి జస్ట్ రెడీగా ఉంది. లొకేషన్ అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఎస్యూవి లుక్ కావాలి కానీ బడ్జెట్ కంట్రోల్లో T U V three hundred right choice brother. కేవలం మూడు లక్షల తొంభై వేలు చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గింగ్ ఉంది. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకున్నాక రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. Maruti Celerio Z X I top end vehicle. ఈ వెహికల్ మనకు నంద్యాల, ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్లో ఉంటుంది. రెండు వేల పదిహేడు మోడల్ సెలేరియో జెడ్ఎక్స్ఐ, సిటీ డ్రైవ్లకు stylish hatchback, first owner, petrol engine, డెబ్బై ఐదు వేల కిలోమీటర్ అయితే రన్ అయింది. టాప్ ఎండ్ వేరియంట్ జెడ్ఎక్స్ అంటేనే ఆల్మోస్ట్ టాప్ ఎండ్ వేరియంట్ అందరికీ తెలిసిందే. ఈ వెహికల్కి టైర్లు కూడా చూసుకోండి, మ్యాక్సిమం నైంటీ శాతం అయితే ఉన్నాయి. అలాగే వెహికల్ మనకు Celerio అంటే స్మూత్ డ్రైవ్ ప్లస్ కంఫర్ట్, అలాగే మైలేజ్ అన్నీ కలిపిన కోంబో హండ్రెడ్ పర్సెంట్. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. ఓనర్ గారు అయితే మనకు మూడు లక్షల అరవై వేలు చెప్పడం జరిగింది. కొద్దిగైతే బార్గెనింగ్ ఉందన్న, మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకున్నాక డైరెక్ట్గా ఓనర్ గారితో కూర్చోబెడతాము, మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ మనకు డెబ్బై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, పెట్రోల్ వెహికల్. టైర్లు అయితే నైంటీ శాతం ఉన్నాయి. నంద్యాల ఆంధ్రప్రదేశ్. ఇంజన్ అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ తీసుకుంటేనే మీకు నేను ఏదైనా కానీ మాట్లాడగలను. మెంబర్షిప్ లేకుండా మీరు నాతో మాట్లాడలేరు. ఎందుకంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు మంచి మంచి వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. Friends, next vehicle Maruti S-Presso V X I రెండు వేల ఇరవై model, mini S U V style with maximum mileage, first owner, petrol engine. ఈ వెహికల్ మనకు డెబ్బై వేల కిలోమీటర్ అయితే రన్ అయింది. ట్వంటీ ప్లస్ మైలేజ్ గ్యారంటీగా వస్తుంది మారుతి ఎస్ప్రెసో. ఈ వెహికల్ రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. అలాగే వెహికల్ అయితే మనకు చిత్తూరు ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ అయితే A C chill, two remote keys అయితే అవైలబుల్లో ఉన్నాయి. టైర్లు అయితే ఎయిటీ శాతం అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఈ వెహికల్కి అవైలబుల్లో ఉంటుంది. బడ్జెట్లో ఎస్యూవి ఫీల్ కావాలంటే S-Presso unbeatable option. Vehicle price అయితే ఓనర్ గారు మనకు కేవలం మూడు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువైతే బార్గెనింగ్ ఉండదు. చాలామంది బార్గెనింగ్ అంటేనే లక్ష తగ్గుతుందా, యాభై వేలు తగ్గుతుందా అనుకుంటారు. అన్న ప్రతి ఒక్క బండికి ఒక పదో ఇరవయో బార్గెనింగ్ అయితే ఉంటుంది. మీరు దయచేసి ఎక్కువ బార్గెనింగ్ అయితే చేయొద్దండి. జెన్యున్ కస్టమర్లు మాత్రమే మాకు కాల్ చేయండి, ఓకేనా? ఈ వెహికల్ చిత్తూరు ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Please like the video. Next vehicle Renault Duster. ఈ వెహికల్ మనకు ఆర్ఎక్స్ఎల్ డీజిల్ వెహికల్, రెండు వేల పదమూడు మోడల్, సెకండ్ ఓనర్, అలాగే డీజిల్ ఇంజన్, లక్ష డెబ్బై వేల కిలోమీటర్ అయితే రన్ అయింది. ఫిట్నెస్ అలాగే ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. వెహికల్ అయితే ఏసీ చిల్ ఉంది, power steering, power windows, music system available. ఒక్కసారి మీరు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు.
వెహికల్ అయితే మనకు front and back tyres seventy to eighty శాతం అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ కూడా అవైలబుల్లో ఉంది. ఇంజన్ సౌండ్ అంటే దూకుడు. టైర్లు చూసుకోండి ఒకసారి, ఎయిటీ శాతం అయితే టైర్లు ఉన్నాయి. ఈ vehicle strong build quality, smooth drive. ఈ వెహికల్ ప్రైస్ అయితే ఓనర్ గారు మనకు రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే చెప్పడం జరిగింది. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత వెహికల్ రేట్ అయితే కొద్దిగా అయితే బార్గెన్ కూడా ఉంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి అన్న. మీరు వెహికల్ చూసుకున్న తర్వాతే మీరు ఏదైనా కానీ బార్గెన్ చేయండి, లైవ్లోకి వచ్చి బార్గెన్ చేయండి. ఎందుకంటే చాలామంది ఫోన్లో బార్గెన్ చేస్తున్నారు. మీరు లైవ్లోకి వచ్చిన తర్వాతే మీరు ఏదైనా కానీ బార్గెన్ చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా? అలాగే ఈ వెహికల్ కూడా మనకు మదనపల్లి అన్నమయ్య డిస్టిక్, అంటే మదనపల్లి నుండి ఒక ఇరవై నుండి ముప్పై కిలోమీటర్ దగ్గరలో అయితే ఉంది ఈ వెహికల్. మీరు వచ్చేటప్పుడు నాకు కాల్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మీకు వాట్సాప్లో పెట్టడం జరుగుతుంది. చాలా తక్కువ ప్రైస్, కేవలం రెండు లక్షల ఎనభై వేలు చెప్పారు. ఓకే, మీరు ఇప్పటికీ లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ direct owner vehicles, clear papers, best condition vehicle. మీకు నచ్చిన కారు ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి లేదా కామెంట్లో మెసేజ్ చేయండి. Every car genuine, every deal transparent. ఇలాంటి top quality used cars update కోసం మన తెలుగు యూజ్డ్ కార్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కి పెట్టుకోండి. మనం ఏ టైంలో అయినా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు చాలామంది మెంబర్షిప్ తీసుకోకుండా కాల్ చేస్తున్నారు. మెంబర్షిప్ అంటే బెనిఫిట్స్ ఏమని మీకు క్లారిటీ క్లియర్గా చెప్తాను. మెంబర్షిప్ అనేది ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మెంబర్షిప్. మీరు మెంబర్షిప్ తీసుకుంటే మీకు కావాల్సిన వెహికల్, సపోజ్ డిజైర్ అనుకోండి, డిజైర్ పెడతాను, I twenty పెడతాను, మీకు ఏ టు జెడ్ మీకు కావాల్సిన వెహికల్స్ అన్నీ పెడతాను. ఎందుకంటే చాలామంది ఫోటోలు తీసుకున్న తర్వాత, వాట్సాప్లో తీసుకున్న తర్వాత వాళ్ళు వేరే వాళ్ళు పంపించుకొని అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయి చాలా న్యూసెన్స్ అనేది అవుతుంది. ఈ మెంబర్షిప్ అనేది ఎందుకు పెట్టామంటే స్కామ్ జరగకుండా ఉండడానికి మాత్రమే. చాలామంది ఫేక్ కస్టమర్లని దూరం చేసి జెన్యున్ కస్టమర్లకి మాత్రమే మేము ప్రొవైడ్ చేయాలి అనుకున్నాము. సో దానికోసమే చాలా తక్కువ ప్రైస్ మెంబర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మెంబర్షిప్ అనేది. ఒక్కసారి మెంబర్షిప్ తీసుకుంటే లైఫ్ టైం యాక్సెస్, మీరు ఎప్పుడైనా సరే మన దగ్గర వెహికల్ అనేది బుక్ చేసుకోవచ్చు వెంటనే. అలాగే తొందరగా రెస్పాన్స్ అనేది మీకు మేము ఇవ్వడం జరుగుతుంది. సో మెంబర్షిప్ కోసం అయితేనే కాల్ చేయండి. దయచేసి డీటెయిల్స్ కోసం కూడా కాల్ చేయొద్దండి. మెంబర్షిప్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీకు మంచిగా రెస్పాన్స్ ఇస్తాను. అలాగే మీకు కావాల్సిన వెహికల్, మీ డ్రీమ్ కారు నేను ఖచ్చితంగా మంచి వెహికల్ తక్కువ ప్రైస్లో ఇప్పించడం జరుగుతుంది. Please like the video, subscribe to.